నమస్తే, welcome to iDream. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ISKON Temple నుంచి pranavananda das guruji గారు. నమస్తే గురూజీ.
నమస్కారం అండి.
గురూజీ ఎలా ఉన్నారు?
బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను గురూజీ. అసలు ఇస్కాన్ అనేది ఓన్లీ కృష్ణతత్వం, కృష్ణుడి గురించి మాత్రమే ఎందుకు పరిమితం చేశారు అంటే ఏం చెప్తారు?
ఇస్కాన్ అనేది ఒక సంస్థ, కానీ మేము ఒక సాంప్రదాయాన్ని అనుసరిస్తూ ఉన్నాం. ఏంటి ఆ సాంప్రదాయం అంటే బ్రహ్మమధ్వ గౌడీయ వైష్ణవ సాంప్రదాయం. మనకి తెలుసు మన భారతదేశంలో వివిధ సాంప్రదాయాలు ఉన్నాయన్నమాట. శ్రీ వైష్ణవ సాంప్రదాయం అని, మనకి మధ్వ సాంప్రదాయం అని, అలానే కుమార సాంప్రదాయం అని. అందులో బ్రహ్మమధ్వ గౌడీయ వైష్ణవ సాంప్రదాయం కూడా ఒక సాంప్రదాయం. ఒక సాంప్రదాయాన్ని మనము ఒక సంస్థ సంస్థ ఏం చేస్తుంది, ఒక ఆర్గనైజేషన్ ఏం చేస్తుంది తెలుసా అండి, మనకి ఈజీ చేస్తుంది మనం చేసే భక్తి. ఇప్పుడు ఇస్కాన్ అనే సంస్థలో నేను ఉన్నప్పుడు చిన్నప్పటి నుంచి మేము వైష్ణవ సాంప్రదాయ రీత్యాగా పెరిగిన వాళ్ళం. కానీ మేము ఇస్కాన్కి వచ్చాక మాకు తెలిసింది ఏంటంటే ఎవ్రీథింగ్ బికమ్స్ వెరీ ఈజీ. మా సాధన ఈజీ అవుతుంది, ఎందుకంటే ఇంతమంది భక్తులు ఉన్నారు, ఒక సిస్టమ్ ఉంది, ట్రైనింగ్ ఈజీ అవుతుంది, శాస్త్ర అధ్యయనం ఈజీ అవుతుంది, టెంపుల్ వాళ్ళకి అకౌంటబిలిటీ ఈజీ అవుతుంది, అన్నీ కూడా ఈజీ అయిపోతుంది. కానీ మేము అనుసరించే సాంప్రదాయం ఒక వైష్ణవ సాంప్రదాయం. వైష్ణవులు అని అంటే ఎవరు? విష్ణు భక్తుల్ని వైష్ణవులు అని అంటారు.
అవును.
కాబట్టి మనకి వివిధ సాంప్రదాయాలు మనం చూస్తూ ఉంటాం. స్వామి రామానుజాచార్య స్వా సాంప్రదాయం ఉంటుంది, మధ్వాచార్యుల యొక్క సాంప్రదాయం ఉంటుంది, వల్లభాచార్య సాంప్రదాయం ఉంటుంది. వీళ్ళందరూ కూడా భగవంతుణ్ణే ఆరాధన చేసిన వాళ్ళు, కృష్ణుణ్ణి, విష్ణువుని, రాముణ్ణి ఆరాధన చేసిన వాళ్ళు. రామభద్రాచార్య స్వామి వారి యొక్క రామానంది సాంప్రదాయం అని అంటారనమాట. ఒక్కొక్క సాంప్రదాయంలో వాళ్ళకొక ఆరాధ్య దైవము అని ఉంటుందన్నమాట. కాబట్టి మా సాంప్రదాయానికి ఆరాధ్యులు శ్రీకృష్ణుడు, రాధాకృష్ణుల్ని మేము ఉపాసన చేస్తాం. అంతేగాని కేవలం మా వాళ్ళని ఏదో ప్రమోట్ చేస్తున్నాం, మిగతా వాళ్ళని వదిలేసామని కాదండి. మన శాస్త్ర సారాంశమే ఆ యొక్క భగవంతుడి యొక్క ఆరాధన, ఆ భగవంతుడి యొక్క ప్రతినిధులుగా, ఆ భగవంతుడి యొక్క సేవకులుగా, ఆ భగవంతుడి యొక్క పరివారంగా మిగతా వాళ్ళందరినీ చూడటం. అది వేదాలలో శాస్త్రాలలో ఉన్న సారాంశాన్ని ఆ యొక్క వైష్ణవ సాంప్రదాయాలన్నీ కూడా వాళ్ళ వాళ్ళ విధంగా ఆరాధన చేస్తూ ఉంటారు. మా సాంప్రదాయంలో రాధాకృష్ణులు మా యొక్క ఆరాధ్యంగా మేము సే సేవ చేస్తూ ఉంటాం అన్నమాట. అంతేగాని మిగతా వాళ్ళందరినీ దూషిస్తాం, వాళ్ళు లేరు వీళ్ళు లేరు అని వేరే వాళ్ళు మాట్లాడినట్టుగా మనం మాట్లాడమని వేరే మతాలలో ఉండేవాళ్ళు అందరినీ రెస్పెక్ట్ ఇస్తాం.
ఓకే.
అందరూ కూడా భాగవతం ఏం చెప్తుందో తెలుసా అండి, యతో తరోర్మూల నిశేషనేన. మీరు ఎప్పుడైనా చెట్లకు నీళ్ళు పోసారా? ఎలా పోస్తారు మీరు?
పోస్తాం.
ఎక్కడ పోస్తారు చెట్లకు నీళ్ళు?
ఇంట్లో ఉన్నప్పుడు నార్మల్గా చెట్టు మొదల్లో పోస్తాం.
ఆహా, ఎక్కడ చెట్టుకి ఎక్కడ పోస్తారు మీరు? మొదల్లో పోస్తారా లేదా పువ్వుకి కాయకి ఆకుకి వేస్తారా?
లేదు లేదు, మొదల్లోనే పోస్తాం.
మొదల్లో పోస్తే మొత్తం చెట్టుకి నీళ్ళు ఆ శక్తి అందుతుంది కదా.
అవును.
అలానే ఆ భగవంతుడి యొక్క సేవ చేస్తే మిగతా దేవీ దేవతలందరి సేవ కూడా ఆ సేవలోనే కలుగుతుంది అని భాగవతం మనకు ఉపదేశం చేస్తుంది అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకే మనం భగవంతుడి యొక్క సేవ చేస్తాం. మిగతా దేవీ దేవతలందరికీ కూడా ఆ భగవంతుడి యొక్క పరికరాలే కాబట్టి అందరికీ ఆ యొక్క సేవ అనేది లభిస్తుంది అనమాట.
ఆ.
కాబట్టి ఎవరిని మనం వదిలేయట్లేదు, అందరినీ ఇంక్లూడ్ చేసి భగవంతుడి లోపలనే ఆరాధన చేస్తున్నారు.
ఉమ్. గురూజీ, శ్రీల ప్రభుపాద గురించి అసలు మీరేం చెప్తారు?
శ్రీల ప్రభుపాదుల వారు ఇస్కాన్ సంస్థాపకాచార్యులు, అభయచరణారవింద భక్తి వేదాంత స్వామి.
ఉమ్. ఉమ్.
ఆయన బెంగాల్ రాష్ట్రంలో కోల్కతాలో ఆవిర్భవించారనమాట.
ఉమ్.
చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నగారు గౌర్మోహన్ డే అని ఎంత ఆధ్యాత్మికంగా ప్రభుపాదుల వారిని పిలిచారు.
ఉమ్.
చిన్నప్పటి నుంచి ఎంతోమంది భక్తుల్ని, సాధువుల్ని వాళ్ళ ఇంటికి తీసుకొస్తూ ఉండేవారు. ప్రభుపాదుల వారు అందరికీ కూడా ప్రసాదాన్ని నివేదన చేస్తూ ఉండేవారు.
ఉమ్.
చిన్నప్పటి నుంచి ఎంత ఆధ్యాత్మికం అంటే వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి రాధాకృష్ణుని యొక్క సేవ ఎలా చేయాలి, ప్రతిరోజు న్యూస్ పేపర్ రంగానే పూరికి ఎప్పుడు ట్రైన్ ఉంది అని టైం టేబుల్ చూస్తూ ఉండేవారు అనమాట.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి పూరి క్షేత్రానికి ఎప్పుడెప్పుడు వెళ్ళాలి అని ఆ మక్కువ ఉండేది.
ఉమ్.
అయితే వాళ్ళ ఆచార్యుల్ని, వాళ్ళ గురువులని కలిసినప్పుడు ఆయన చెప్పారు, మీరు ఇంగ్లీష్ చదువుకున్నారు కాబట్టి ఈ కృష్ణ భక్తి తత్వాన్ని ప్రపంచం మొత్తం కూడా మీరు ప్రచారం చేయాలి అని ఒక ఆదేశం ఇచ్చారనమాట.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఆయన డెబ్బై సంవత్సరాల వయసులో పూరి క్షే ఈ యొక్క కోల్కతా, ఈ పూరి, బృందావనం, మథుర, మాయాపూరి ఈ ప్రదేశాలన్నీ కూడా వదిలేసి, చాలామంది ఏమనుకుంటారండి, మేము పెద్దగా అయ్యాక కాశీలో రిటైర్మెంట్ అవుతామండి, బృందావనంలో రిటైర్మెంట్ అవుతామండి అనుకున్నారు.
అవును.
కానీ డెబ్బై సంవత్సరాల వయసులో బృందావనాన్ని వదిలేసి ఆయన అమెరికా ప్రయాణం చేశారనమాట.
ఉమ్.
రెండుసార్లు హార్ట్ అటాక్, సీ సిక్నెస్, అసలు ఎవ్వరు తెలియదు అమెరికాలో. అయినా సరే ఆయన అంత దూరం వెళ్ళి ఎంతో కష్టపడి ఆయన స్ట్రగుల్స్ అంతా మీరు శ్రీల ప్రభుపాదుల వారి లీలామృతం అనే పుస్తకంలో చదివితే అసలు ఎంత కష్టపడ్డారు ఈ యొక్క కృష్ణ భక్తిని ప్రచారం చేయడానికి. కానీ కృష్ణుడిని ఒకటే విషయం చెప్పారు, అయ్యా నేను నీ చేతుల్లో ఒక తోలుబొమ్మ లాంటి వాడిని, నువ్వు నన్ను ఎలా ఆడిస్తే నేను ఎలా ఆడతాను అని భగవంతుడికి ప్రార్థన చేస్తారనమాట.
ఉమ్. ఉమ్.
డెబ్బై సంవత్సరాలు ఉండే ఒక వ్యక్తి అమెరికాలో ఒక్కళ్ళు తెలియకుండా ఒక డబ్బులు నలభై రూపాయలు పట్టుకొని వెళ్తారు ఇక్కడ నుంచి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటిది ఆయన మళ్ళీ భారతదేశానికి తిరిగి వచ్చే లోపల పది సంవత్సరాల్లో నూట ఎనిమిది ఆలయాలు స్థాపన చేసి పదివేల మంది భక్తుల్ని కృష్ణ భక్తి మార్గంలో ముందుకు తీసుకెళ్తూ ఉన్నారనమాట. కాబట్టి ఆయన కృష్ణ శక్తి సంభూతులు అనడానికి ఎటువంటి ఆశ్చర్యము లేదనమాట.
ఉమ్.
కాబట్టి అంత గొప్ప ప్రభుపాదుల వారి యొక్క అద్భుతమైన ఒక తన ఆచార్యులకి, గురువులకి తానిచ్చిన గిఫ్టే ఈ యొక్క ఇస్కాన్ సంస్థ అనమాట.
ఉమ్.
కృష్ణ భక్తిని ఇప్పుడు ప్రపంచంలో నలుమూలల మీరు ఏ దేశమైనా వెళ్ళండి, అక్కడ మీకు హరే కృష్ణ అని భక్తులు కనిపిస్తారు.
అవును.
ఎక్కడికి వెళ్ళినా సరే సాత్వికమైన ఆహారం, కృష్ణ ప్రసాదం మనకి లభిస్తుంది.
ఉమ్.
ఎక్కడికి వెళ్ళినా సరే కృష్ణుడి యొక్క మందిరం అక్కడ ఉంటుంది. ఆ కంట్రీలో ఉండే వాళ్ళు చక్కగా ఆ కృష్ణుడి యొక్క సేవ చేసుకుంటూ ఉంటారు.
గురూజీ, ప్రపంచంలో ఏ ఒక్క వ్యక్తి కూడా ఆకలితో పడుకోకూడదు అనేది ఇస్కాన్ మెయిన్ మోటో. మరి దీన్ని ఫర్దర్గా డెవలప్ చేయడానికి అంటే మీరేమేం తీసుకుంటారు?
చాలా విశే విశేషమైన ఒక స్కీమ్స్ ద్వారా ఇస్కాన్ ప్రయత్నిస్తూ ఉంటుంది. అన్నామృతం, అక్షయ పాత్ర, చాలా కృష్ణ భక్తులు ఎన్నో ఆర్గనైజేషన్స్ చెందిన వాళ్ళందరూ కూడా కలిసి దీనికోసమని ప్రయత్నిస్తూ ఉన్నాం.
ఉమ్.
కోవిడ్లో ప్రతిరోజు కూడా ఐదు లక్షల మందికి, కేవలం ఢిల్లీలో ఐదు లక్షల మందికి పైగా ప్రసాదాన్ని సమర్పణ చేశారన్నమాట ఫుడ్ రిలీఫ్కి.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానికి చాలామంది గవర్నమెంట్ వైపు నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ వైపు నుంచి ఎంతో అప్రిసియేషన్ దక్కింది.
ఉమ్.
అన్నామృత ఫౌండేషన్ ద్వారా మహారాష్ట్రలో ఇంకా మిగతా ప్లేసెస్లో ఎంతోమంది గవర్నమెంట్ స్కూళ్ళల్లో ప్రతిరోజు మధ్యాహ్నం పూట వాళ్ళు హాయిగా భగవంతుడి యొక్క ప్రసాదాన్ని చక్కగా స్వీకరిస్తూ ఉన్నారనమాట.
ఉమ్.
కాబట్టి ఎన్నో విధాలుగా మనం ప్రయత్నిస్తూ ఉన్నాం, ఎంత వీలైతే అంత.
ఉమ్.
ఇంకా ఈ యొక్క జనాలందరూ కూడా మంచి మార్గంలో సహకరిస్తూ ఉంటే ఇంకా బాగా చేయొచ్చు అనమాట.
ఉమ్.
కాబట్టి ప్రణాళికలు చాలా ఉన్నాయి. ఎక్కడ కూడా ఎవ్వరికి కూడా ఇబ్బంది కలగకుండా అందరూ కూడా మంచిగా ఆ భగవంతుడి యొక్క అన్నం అని అంటే భగవత్ ప్రసాదమే కదండి. కాబట్టి అదంతా కూడా చక్కగా స్వీకరించి హాయిగా చదువుకోవాలి, పడుకోవాలి, చక్కగా ఆరోగ్యాన్ని ఉంచుకోవాలి అని మా సంకల్పం అయితే ఉంది.
ఉమ్. ఉమ్.
చాలా చాలా ప్రోగ్రామ్స్ ద్వారా, స్కీమ్స్ ద్వారా, టెంపుల్ ఫుడ్ రిలీఫ్ ఫండ్స్ ద్వారా, టెంపుల్ ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ ద్వారా, అన్నామృత, అక్షయ పాత్ర, ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నాయి చెప్పాలి అని అనుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఆ యొక్క సాత్వికమైన ఆహారాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు.
ఉమ్.
అందరూ కలిస్తే ఇంకా బాగా చేయొచ్చు.
ఇంకా ఎక్కువగా చేయొచ్చు అంటారు. ఓకే గురూజీ, అసలు గోసేవ విషయంలో విదేశాల్లో చైతన్యం తీసుకురావడానికి అసలు ఇస్కాన్ ఎటువంటి?
ఇస్కాన్ అంటేనే గోసేవ.
ఉమ్.
ఇస్కాన్ ఆలయానికి, ప్రతి ఆలయానికి కూడా ఒక గోశాల ఉంది.
ఉమ్.
మా ఆశ్రమంలో వందకి పైగా గోవులు ఉన్నాయి.
ఉమ్.
కేవలం భారతదేశంలో కాదు, ఎన్నో మీరు ఇప్పుడు ఈ మధ్య యుక్రే మన హంగేరీలో కృష్ణా వ్యాలీ అని ఒక వీడియో వైరల్ అయింది, చాలామంది మాకు పంపిస్తూ ఉంటారనమాట.
ఉమ్.
అక్కడ ఎక్కడైనా సరే కృష్ణుడు ఎక్కడైతే ఉంటాడో గోవులు అక్కడ ఉంటాయి. ఆ గోవులకి సేవ అనేది జరుగుతుంది.
ఉమ్.
మీకు వెస్ట్రన్ కంట్రీస్లో అహింస అని ఒక కాన్సెప్ట్ ఉంటుందన్నమాట.
ఉమ్.
మిల్క్ వెస్ట్రన్ కంట్రీస్లో ఏం చేస్తారంటే పైప్ పెడతారు ఆ యొక్క ఆవుకి, అది పైప్ అంతా కూడా పాలని తీసేస్తూ ఉంటుందన్నమాట.
ఉమ్.
ఎప్పుడు పాలైపోతుందో తెలియదు, ఆ పైప్ నడుస్తూ ఉంటుంది కాబట్టి ఆవు యొక్క రక్తం కూడా అందులో వచ్చేస్తూ ఉంటుందన్నమాట.
ఉమ్. ఉమ్.
కానీ ఈ యొక్క ఇస్కాన్ గోశాలలో కంప్లీట్గా వాళ్ళకి సేవ చేస్తూ అహింస మిల్క్, అహింస ఘీ దొరికే కేవలం ఒకటే ఒక ప్రదేశం ఇస్కాన్లో ఉండే ఫార్మ్స్ అమెరికాలో లేదా ఆస్ట్రేలియా ఎక్కడైనా సరే.
ఓకే. ఉమ్.
కాబట్టి గో సంరక్షణ, వచ్చే వాళ్ళందరికీ కూడా గోవులంటే ఎంత ముఖ్యం, ఎలా అందరి ప్రాణుల్ని కూడా మనం రెస్పెక్ట్ చేయాలి, అందరికీ సేవ భావనతో ఉండాలి, కానీ ఏ ప్రాణిని ఎక్స్ప్లాయిట్ చేయకూడదు అనే ఒక ఎడ్యుకేషన్, ఒక ప్రచారం మన అందరం కూడా చేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
అలా ఎంతోమంది మీరు చూస్తూ ఉంటారు ఇంటర్నెట్లో వీడియోస్, అందరూ వెస్టర్నర్స్ అందరూ గోసేవ చేస్తూ, ఆవుని శుభ్రం చేస్తూ, పాలు బ్రతుకుతూ ఇలా ఉంటారు అనమాట.
ఉమ్. అవును. అవును. ఉమ్.
కాబట్టి న్యాచురల్ జీవనం, simple living, high thinking is the way of life.
ఉమ్. అవును గురూజీ, ప్రపంచం సాత్విక ఆహారం తీసుకునే విధానం అవగాహన అసలు ఎలా కల్పిస్తారు అంటే?
మాకు ఇస్కాన్లో మీరు వచ్చారనుకోండి, సాత్వికమైన ఆహారమే మీకు ఎక్కడైనా దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
గోవిందాసు రెస్టారెంట్ అయినా, మా ఆలయం ప్రసాదమైనా, ఎక్కడ ఆలయంలోనైనా సరే మనకి సాత్వికమైన ప్రసాదమే దొరుకుతుందండి.
హ్మ్.
ఎందుకు అని అంటే సాత్వికమైన ప్రసాదం, సాత్వికమైన ఆహారమే మనందరికీ మంచిది.
హ్మ్.
ఆరోగ్యరీత్యా, మానసికంగా, సామాజికంగా, ప్రకృతి పరంగా, ఆధ్యాత్మికంగా ఏ విధంగా చూసినా సాత్వికమైన ఆహారమే మనకి మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇస్కాన్ డివోటీస్ ఎక్కడైనా సరే, ఏ వైష్ణవ ఆలయానికి వెళ్ళినా సరే మనకి సాత్విక ప్రసాదం అనే లభిస్తూ ఉంటుంది. చాలామంది అడుగుతారు సాత్విక ఫుడ్ అంటే what is sattvic food అని అడుగుతూ ఉంటారనమాట.
హ్మ్.
సాత్విక ఫుడ్ అంటే ఎటువంటి జీవహింస లేనిది.
హ్మ్.
దాని తర్వాత మన శాకాహారంలో కూడా కొన్ని రాజసీక తామసీక వస్తువులు ఉన్నాయన్నమాట.
హ్మ్.
సపోజ్ అనియన్స్ అండ్ గార్లిక్, ఉల్లిపాయలు ఎల్లిపాయలు.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ లేకుండా ఏదైతే శరీరానికి మంచిదో, మనసుని మనసుని కూడా ఆధ్యాత్మిక వైపు తీసుకెళ్లే పదార్థాలని సాత్విక ఆహారము అని అంటారు.
హ్మ్.
కాబట్టి అటువంటి సాత్వికమైన ఆహారాన్నే మనం స్వీకరిస్తూ ఉంటాం. మీరు అమెరికా లాంటి దేశాలకు వెళ్ళారనుకోండి, చాలామంది మన ఒక పాశ్చాత్య దేశాలలో కూడా సాత్వికమైన ఆహారాన్ని స్వీకరిస్తూ వాళ్ళ యొక్క మనసుని మార్చుకొని చక్కగా మంచి ధార్మికంగా ముందుకెళ్ళడానికి ఇస్కాన్ యొక్క ఫుడ్ రిలీఫ్, అలా ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ ఇవన్నీ కూడా చాలా చాలా హెల్ప్ చేశాయన్నమాట.
హ్మ్. గురుగారు, ఈ మధ్య కాలంలో చాలామంది సూసైడ్లు చేసుకుంటున్నారు. ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి. అంటే ఆధ్యాత్మికంగా ఉండడం వల్ల ఇలాంటివి తగ్గించే అవకాశాలు ఏమైనా ఉ-
ఓ హండ్రెడ్ హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ తగ్గించేస్తాం.
హ్మ్.
ఆధ్యాత్మికత ఏదో చమత్కారాలు చేయవండి.
హ్మ్.
ఆధ్యాత్మికత మనోబలాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, భగవంతుడి పైన నమ్మకాన్ని ఇస్తుంది, చాలా మంచి సాంగత్యాన్ని ఇస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
వీటిలల్లో ఎప్పుడైతే ఉంటామో అప్పుడు అన్ని చెడు ఆలోచనలు, చెడు చెడు వ్యక్తిత్వాలు, చెడు సాంగత్యము ఇవన్నీ ఎప్పుడైతే పోతుందో అండి మనం చాలా ప్రశాంతంగా ఉంటాం.
హ్మ్.
మాకు పర్సనల్గా ఎన్నో, మనం లాస్ట్ టైం ఇంటర్వ్యూలో కూడా మాట్లాడుకున్నాం, ఎన్నో కేసెస్ తెలుసు నాకు పర్సనల్గా.
హ్మ్.
ఎంతోమంది ఈ సూసైడల్ టెండెన్సీస్ నుంచి బయటపడ్డారు కేవలం గీతా భాగవత రామాయణాలు వినటం చేత, భగవంతుడి యొక్క నామాన్ని జపం చేయటం చేత.
హ్మ్.
కాబట్టి spirituality is cure for everything.
ప్రతిదానికి సొల్యూషన్ ఇదే అంటారు. ఓకే. గురూజీ, మనుషుల్లో స్వార్థం, హింస తదితర అవగుణాలన్నిటినీ కూడా డబ్బు శాసిస్తుంది అని అంటారు. దీన్ని ఎలా తగ్గించాలి అని అంటారు?
ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా డబ్బు కేవలం జీవితంలో ముఖ్యము అనే విషయాన్ని పక్కన పెట్టి ధర్మము, సేవ జీవితంలో ముఖ్యము, అది మనకి నిజమైన ఆనందాన్ని ఇస్తుంది అనే విషయం అర్థం చేసుకున్నప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి డబ్బు ఈ ప్రపంచంలో ఎవరిని ఏదైనా చేయిస్తుందండి.
హ్మ్.
ఎలాంటి వ్యక్తినైనా సరే ఏ పనైనా చేయించడానికి డబ్బు ప్రేరేపణ చేస్తుంది. మనకి చెప్తారు, మనకి కుటుంబాల మధ్యలో కలహాన్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది, భార్యాభర్తల మధ్యలో కానివ్వండి.
హ్మ్.
మాకు మీరందరూ న్యూస్లో చూస్తూ ఉంటారు, ఈ మధ్య ఒక డాక్టర్స్ ఫ్యామిలీలో డబ్బుల కోసం అని ఒక హస్బెండ్ ఒక వైఫ్ని చంపేశారనమాట, కేవలం డబ్బుల కోసం కావాలి అని.
అవును. హ్మ్.
కాబట్టి డబ్బు అనేది I agree, డబ్బు ఇంపార్టెంట్ కావాలి జీవించడానికి, కానీ డబ్బే కావాలి కాదు, డబ్బు కావాలి.
హ్మ్.
డబ్బు money is just one part of a big life.
హ్మ్.
Happiness అనేది డబ్బులు ఉండడం వల్ల వస్తుంది అని అంటే ఎంతోమంది ధనవంతులు రాత్రిపూట పడుకోవడానికి నిద్ర మాత్రలు మింగి పడుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఎంతోమంది ప్రొద్దు నుంచి రాత్రి దాకా పనిచేసి తినడానికి టైం లేకుండా పనిచేస్తున్నారు డబ్బులు సంపాదించడానికి. కానీ ఒకళ్ళు చూడండి, ఒక మీడియోకర్ ఫ్యామిలీ అయినా ఉండొచ్చు, హాయిగా వాళ్ళు మూడు పూటలు తింటారు, పిల్లలతో టైం స్పెండ్ చేయగలుగుతారు, భార్యాభర్తలు ఇద్దరు పార్క్కి వాకింగ్కి వెళ్తారు, ఆలయం దర్శనం చేసుకుంటారు, ఎంతో ఆనందంగా ఉన్నారే.
హ్మ్.
కాబట్టి ఆనందం, డబ్బు ఈ రెండు వేరే వేరే,
హ్మ్. రెండింటిని మిక్స్ చేయకూడదండి.
రెండింటిని మిక్స్ చేయకూడదు. అన్నిటికంటే ముఖ్యం ఏంటి అని అంటే ఈ డబ్బే జీవితంలో ముఖ్యము అన్న వాళ్ళకి ఇవన్నీ కూడా చేయాల్సి వస్తుంది. మీరు చెప్పేటట్టుగా హింస, ఈర్ష, ద్వేషము, కాంపిటీషన్ ఇవన్నీ వస్తాయన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి డబ్బు is very important, I agree, but it is not the most important.
హ్మ్. అవును.
ఈ విషయం గుర్తుపెట్టుకోండి.
అది తెలుసుకుంటే కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. ఆహ్, గురు గురుజీ పూర్వకాలంలో ఏంటంటే ఆహ్, గురుకులాలు ఉండేవి. అప్పుడు చదువులు కానివ్వండి అవి. అసలు ఇప్పుడు గురుకులాలు తీసుకుంటే ఎన్ని ఉంటాయి? అండ్ ఇప్పుడున్న ఆహ్, పిల్లల ఎడ్యుకేషన్ గురించి అసలు మీరు చెప్పాలి అంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా పిల్లల ఎడ్యుకేషన్ సిస్టమ్ మార్చాలి మనం, మంచి సంస్కృతి సాంప్రదాయాలతో. కానీ ఇప్పుడు చదువుకున్న ఎడ్యుకేషన్ అండి, దానివల్ల ఏం యూజ్ ఉంటుందో అర్థం కాకుండా ఉంది, మిస్లీడింగ్గా కూడా కొన్నిసార్లు ఉంది.
హ్మ్. హ్మ్.
గురుకులం అంటే practical life, close to the nature.
హ్మ్. హ్మ్.
గురుకులంలో ఉండేవాళ్ళు చక్కగా ఆ అరణ్యానికి వెళ్ళి కట్టెలు తీసుకుని రావటం, నది దగ్గరికి వెళ్ళి స్నానం చేయటం, పశుపక్షాదులతో వాళ్ళకు ఒక సంబంధం ఉండేది. కొ వాళ్ళు సొంతంగా పొలాన్ని పండించుకోవటం, చక్కగా గురువు గురుమాత వాళ్ళ దగ్గర కూర్చొని అన్ని విషయాలు గురుకులంలో చదువుకున్న వాడికి అన్నీ వస్తాయి. వంట చేయటం వచ్చు, బాధ్యత తెలుసు, ఎలా పొలాన్ని పండించాలో తెలుసు, శాస్త్రాధ్యయనం తెలుసు, ధర్మ మార్గం అంటే ఏంటో తెలుసు, స్త్రీని ఎలా రెస్పెక్ట్ ఇయ్యాలో తెలుసు,
హ్మ్.
ఇవన్నీ కూడా నేర్చేసుకుంటారు గురుకులంలో. కానీ ఇప్పుడు ఈ మోడర్న్ ఎడ్యుకేషన్ వల్ల ఏమొస్తుందో అనేది ప్రశ్నార్థకమే అవుతుంది నిజంగా.
హ్మ్.
అందుకే చెప్తారు కదా, విద్యా వినయేన శోభతే అని అంటారనమాట.
హ్మ్.
హ్యూమిలిటీ, ఆ వినయం నేర్పించట్లేదు ఇప్పుడున్న విద్య. కానీ అప్పుడు గురువు గారి యొక్క ఆధీనంలో ఉన్నప్పుడు పర్సనల్ రిలేషన్షిప్ గురువుకి అందరి శిష్యులతో ఉండేది. ఎవరెవరికి ఎలా ఎలా ఏం చెప్తే వాళ్ళు మారుతారు అనే విషయం గురువు గారికి తెలిసి ఉండేదన్నమాట.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు టీచర్లు ఏమనకూడదు పిల్లల్ని, తెలుసు కదా స్కూల్లో గట్టిగా తిట్టినా కొడితే ఇంకా స్కూల్ నుంచి తీసేస్తారనమాట.
అవును. అవును.
అంటే కేవలం కొట్టి నేర్పించాలి అని మేము చెప్పట్లేదండి, కానీ క్రమశిక్షణ అవసరం.
హ్మ్. అవును.
కాబట్టి ఆ యొక్క ఇప్పుడు పిల్లల లోపల అది నడుసు నశిస్తూ ఉంటుంది. అటు టీచర్స్ కూడా మెకానికల్గా they are doing their job.
హ్మ్.
కానీ గురుకులం ఒక వ్యవస్థ టీచర్ స్టూడెంట్ని ఒక అనుసంధానం, ఒక రిలేషన్షిప్తో, ఒక గౌరవంతో, ఒక రెస్పెక్ట్తో ఇద్దరిని దగ్గర తీసుకొచ్చే ఒక వ్యవస్థ.
హ్మ్.
ధార్మికంగా భగవంతుడు, శాస్త్రము, ధర్మము కేంద్రంగా సమాజాన్ని మొత్తం కూడా ఉద్ధరించే విధంగా గురుకులంలో నుంచి బయటకు వచ్చే పిల్లవాడు నిలబడతారనమాట.
హ్మ్. అవును.
కాబట్టి అటువంటి గురుకులాలు ఇంకా మనందరి యొక్క ఇంట్రెస్ట్. ఇప్పుడు గురుకులం పెడితే ఏముందండి పిల్లలు రాకపోతే?
అవును.
ఇప్పుడు తల్లిదండ్రులకి ఇప్పుడు ఏం కావాలి? పిల్లవాడు ఐఐటీలోకి వెళ్ళాలి, జాబ్ రావాలి, మనకి ఏ ఎంఎన్సీలో కంప్లీట్ కం ఇది చేయాలి, అమెరికాలో సెటిల్ అవ్వాలి, అంతే.
అవును. చదువు చెప్పిస్తే సరిపోతుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎక్కడ తల్లిదండ్రులు ధర్మం గురించి ఆలోచిస్తున్నారు, దేశం గురించి ఆలోచిస్తున్నారు, సమాజం గురించి ఆలోచిస్తున్నారు.
హ్మ్.
కాబట్టి అలా ఆలోచించటం ప్రారంభమయ్యాక ఈ గురుకుల వ్యవస్థ ఇంకా ఇంకా పెరుగుతుంది.
హ్మ్. గురూజీ, అసల సేవ, దయా గుణం పెరగాలి అంటే అది మనం చిన్నప్పటి నుంచే నేర్పించాలంటారా? కనీసం మనం మిడిల్‌లో అయినా ఆహ్, అలా మార్చే అవకాశాలుంటాయా?
చిన్నప్పటి నుంచి నేర్పిస్తే చాలా మంచిది.
హ్మ్.
అందుకే నాకు చెప్తారు కదా, మొక్క వంగింది మానే వంగుతుందా అని.
మానే వంగునా. హ్మ్.
కాబట్టి చిన్నప్పటి నుంచి వాళ్ళకి సేవ, చిన్న పిల్లల నుంచి ఒకసారి గోశాలకు తీసుకెళ్ళండి, ఒకసారి అనాథ ఆశ్రమానికి తీసుకెళ్ళండి. ఇప్పుడు పుట్టినరోజులు చూసారండి ఎలా చేసుకుంటున్నారు విచిత్రంగా.
హ్మ్.
కేక్ని ఇంతకుముందు మేము చిన్నప్పుడు చేసుకునేటప్పుడు ఎలా ఉండేదంటే అండి, క్యాండిల్ ఆర్పేసి కేక్ కట్ చేసి కేక్ పంచేవాళ్ళం, అంతే తెలుసు.
హ్మ్.
ఇప్పుడు కేక్ని కట్ చేసిన వెంటనే ముఖానికి పూసేస్తున్నారనమాట.
పూసేస్తూ ఉన్నారు.
ఆ వాడి ముఖం తీసుకెళ్ళి కేక్ లోపల పంపించేస్తారనమాట.
అవును.
రెండు మూడు కేకులు అలానే డిస్ట్రాయ్ అయిపోయాక దాని తర్వాత రోడ్డు పైన వాడిని పడుకోబెట్టి అందరు కొడతారనమాట.
అవును.
దాని తర్వాత మందు బాటిళ్ళల్లో మొత్తం మందంతా అటు ఇటు చేసి మేమంతా వీడియోలలో చూసింది అండి.
ఆ!
మేమే మాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ అంటే కాలేజీలో మేము ఇంజనీరింగ్ చదివేటప్పుడు చూసామనుకోండి ఇలాంటి విషయాలు.
ఎక్స్‌పీరియన్స్ లేదు. హ్మ్.
కాబట్టి పైశాచికమైన ఒక సెలబ్రేషన్ మనం స్టార్ట్ చేసేస్తున్నాం. కానీ ఇంతకుముందు చిన్నప్పుడు ఎలా ఉండేది అంటే, పుట్టినరోజు అనగానే ప్రొద్దున పూట లేచి తలస్నానం చేసి భగవంతుడు పూజ చేసుకొని ఆలయానికి వెళ్ళి అక్కడ భగవంతుడికి ఆరాధన చేసుకొని పెద్దల యొక్క ఆశీర్వాదం తీసుకొని పిల్లలందరికీ కూడా ఫ్రెండ్స్ అందరినీ పిలిచి ఒక చక్కటి సెలబ్రేషన్, లేదా అనాథాశ్రమానికి వెళ్ళి అక్కడ పంచిపెట్టడము, గోశాలకి వెళ్ళి అక్కడ పంచిపెట్టడము, వృద్ధాశ్రమానికి వెళ్ళి అక్కడ పంచి, చిన్నప్పటి నుంచి అలా ఉండేది.
హ్మ్.
కానీ ఇప్పుడు మనకు నశిస్తుంది అన్నీ కూడా. ఏది చూసినా సరే, ఏ పండగ వచ్చినా సరే మొత్తం ఏదో మన యొక్క సొంత ఆనందాన్ని పండగ పేరు పెట్టుకొని చేసుకుంటున్నారు.
హ్మ్. అవును.
కాబట్టి ఇలా సమాజం మొత్తం కూడా సేవ నుంచి నేను ఎలా ఆనందంగా ఉండాలి అని మాత్రమే ఆలోచిస్తుంది. కానీ మన సనాతన సంస్కృతి ఎప్పుడూ సేవలో నీ ఆనందాన్ని చూసుకో అని చెప్తుంది.
అవును.
కాబట్టి ఈ యొక్క గుణాలు మీరు పెరగాలి అని అంటే చిన్నప్పటి నుంచి పిల్లలకి ఈ ఎక్స్ట్రావగెన్స్ చేయకండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి, బర్త్డే పార్టీలో కొంతమంది వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు కూడా ఖర్చు పెడుతూ ఉన్నారు ఇప్పుడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు చిన్నపిల్లలు కాదండి, పెద్ద పిల్లలు, పెద్ద పిల్లలు అనాల్సి వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు ఇంకా ఖర్చు పెడుతున్నారనమాట.
హ్మ్. అవును.
ఆఫ్టర్ ఆఫ్టర్ థర్టీ మాకు చిన్నప్పుడు మేము నిజంగా చెప్పాలంటే మా విషయం ఒక సిక్స్త్ సెవెంత్ క్లాస్ వరకు పుట్టినరోజు అంటే ఎక్సైట్మెంట్ ఉండేదన్నమాట.
అవును.
దాని తర్వాత I don't feel anything now. It's just a common day.
okay.
అయ్యో ఇంకొక ఒక ఒక సంవత్సరం అయిపోయింది నా జీవితంలో నుంచి, భగవంతుడి దగ్గరికి ఎంత ప్రోగ్రెస్ చేశాము అని ప్రశ్నార్థకంగా.
<chuckles>
కానీ ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు, మొన్న మేము ఒక వీడియో చూసాం, చాలా బాధపడ్డాం.
హ్మ్.
కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఎవరో పుట్టినరోజు చేసుకున్నారట.
హ్మ్.
అంటే చేసుకోవద్దు అని నేను చెప్పట్లేదండి, కానీ ప్రశ్న ఎంచుకోవాలి మనల్ని, మనం ఎంత సేవ చేస్తున్నాం, మనం ధార్మికంగా ఎంత ఉండగలుగుతున్నాం.
హ్మ్. హ్మ్.
కేవలం ప్రతిసారి కూడా నా ఆనందం నా ఆనందం, నేను సుఖంగా ఉన్నానా, నేను ఎంత గొప్పవాణ్ణి అని పది మందికి చెప్తున్నామా, లేదా వేరే పది మందికి మన చేతిని ఇస్తున్నామా.
హ్మ్.
అందుకే మా మా గౌరగోపాల్ ప్రభు మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఆయన అంటారనమాట, handsome does not mean being handsome but giving your hand to some అని అంటారనమాట ఆయన.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎంత సేవలో మనకి ఆనందం ఉందా అది మనం చూసుకోవాలి. సేవలో నిజంగా ఆనందం ఉందండి.
హ్మ్.
మీరు ఎవరెవరైతే ట్రై చేయాలనుకుంటున్నారో చెయ్యండి, అప్పుడు మీరే చెప్తారు.
సో, ట్రై చేసి ఎక్స్‌పీరియన్స్ చేస్తే మనం గూడా దాన్ని ఫీల్ అవుతాం అంటారు.
అంతే కదండి.
ఆ! గురూజీ, భక్తి మార్గంలో నడిచేటప్పుడు సహజంగా కొందరిలో వైరాగ్యం వస్తూ ఉంటుంది. సో, వివాహ బంధాలపై అంతగా ప్రీతి ఉండదు. ఇది ఇలానే కొనసాగితే సనాతన ధర్మంపై చూపే ప్రభావం అసలు ఎలా ఉంటుంది అంటారు?
మీకు విషయం చెప్తానండి, మనం ఇది మాట్లాడుకోవడానికి బాగుంటుంది కానీ చాలామంది అలా అనుకోరు.
హ్మ్. హ్మ్.
ఎంత ఆధ్యాత్మికంగా ఉన్నా సరే పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటారు.
పెళ్లి చేసుకుంటారు.
కానీ మా పర్సనల్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా, మేం చేసుకోవట్లేదు.
మీరు పెళ్లి చేసుకుంటారా?
అప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ నన్ను అడుగుతారు, మరి మీరెందుకు పెళ్లి చేసుకోవట్లేదు అని.
<chuckles> హ్మ్.
మాకు చిన్నప్పటి నుంచి, చాలా చిన్నప్పటి నుంచి మాకు మాకు ఎప్పుడైనా సరే మా ఈ ఒక్క జన్మని భగవంతుడికి అర్పణ చేయాలి అనే భావన ఉండేదన్నమాట.
హ్మ్. హ్మ్.
అయితే మా తల్లిదండ్రులకు మేము చిన్నప్పటి నుంచి చెప్తూ ఉండేవాళ్ళం, మేము ఆశ్రమానికి వెళ్ళిపోతాం, మేము హిమాలయాలకు వెళ్ళిపోతాం, మేము సన్యాసం తీసుకుంటాం అని.
హ్మ్.
మా తల్లిదండ్రులు అనేవాళ్ళు, ఏ టెన్త్ కంప్లీట్ చేశాక వెళ్ళిపో, ఇంటర్ కంప్లీట్ చేశాక వెళ్ళిపో, ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాక వెళ్ళిపో, అలా చెప్తూ ఉండేవారు అనమాట మమ్మల్ని ఇంట్లో ఉంచడానికి.
హ్మ్. ఓకే.
అయితే మా చాలామంది అనుకుంటారు మీరు ఇస్కాన్ వాళ్ళు మిమ్మల్ని ఇలా మార్చేశారని. కాదండి, మాకు చిన్నప్పటి నుంచి అలా ఉండేది. కానీ ఎప్పుడైతే మేము ఇంజనీరింగ్ చదివేసి నా బాధ్యతలు అన్నీ చేసేసామో, మా తల్లిదండ్రులు చెప్పాము మేము వెళ్ళిపోతున్నాం అంటే, వాళ్ళు కూడా వాళ్ళ యొక్క పూర్తి అనుగ్రహాన్ని ఇచ్చారు.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు they are very proud parents. వాళ్ళు ఏమంటారో తెలుసా, ఎవరు వచ్చి అయ్యా మీకు బాధ అయ్యేదా అంటే, ఎందుకండి బాధ, భగవంతుడి యొక్క సేవ చేస్తున్నారు, సమాజాన్ని సేవ చేస్తున్నారు, ఇంతమందికి మంచిగా ధర్మ మార్గంలో నడిపిస్తున్నారు, కాబట్టి మాకేం బాధ లేదు అని అంటారనమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళ యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది కాబట్టి మేము ఇంకా కాషాయ వస్త్రాన్ని కూడా త్వరలో ధరించబోతున్నాం అనమాట.
త్వరలో.
మా అమ్మ నాన్నగారి అనుగ్రహం పూర్తిగా ఉంది.
హ్మ్.
మా నాన్నగారు అన్నారనమాట, ఎప్పుడు నువ్వు కాషాయ వస్త్రాన్ని ధరిస్తావు, ఎన్ని రోజులు వైట్లో ఉంటావు అని అడుగుతున్నారనమాట. కాబట్టి
బేసిక్‌గా ఇంత చిన్న ఏజ్‌లో పెళ్ళెప్పుడు చేసుకుంటావు అని అడుగుతారు చాలామంది పేరెంట్స్. బట్ హ్మ్.
అంటారు. కానీ మా నాన్నగారు అమ్మగారు మేము చేసే సేవ, వాళ్ళ యొక్క అనుగ్రహం, వాళ్ళ పూర్తి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మేము ఈ విధంగా సేవ చేయగలుగుతాం. లేకపోతే నేను కూడా ఈ సమయానికి ఆఫీస్లో ఉండి పనిచేస్తూ ఉండేవాడినేమో.
హ్మ్. కానీ ఇంత చిన్న ఏజ్‌లో అసలు మీలా ఆలోచించడం అనేది నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. అసలు చాలా అప్రిషియేట్ చేయొచ్చు మిమ్మల్ని అని.
అంతే, భగవత్ అనుగ్రహం, ఆచార్యులు గురువుల యొక్క అనుగ్రహం, మా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం.
హ్మ్. చాలా ముచ్చటగా ఉంది గురువుగారిని చూస్తుంటే. గురూజీ అసలు మ మరణం తర్వాత మళ్ళీ పునర్జన్మ ఉంటుందా? చాలామంది అంటూ ఉంటారు ఇప్పుడు చేసే పాపకర్మలే మనకి మళ్ళీ మళ్ళీ జన్మలో వస్తాయి అని. ఇది నమ్మొచ్చు అంటారు?
ఖచ్చితంగా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్.
హ్మ్. హ్మ్.
ఈ జీవితంలో మనకి ఈ యొక్క శరీరం, ఈ యొక్క తల్లిదండ్రులు, ఈ యొక్క కుటుంబం, ఈ యొక్క పరిస్థితి ఉన్నాయి అని అంటే మనం పూర్వజన్మ చేసుకున్న కష్ట సుఖాలు లేదా ఆ పాప పుణ్యాలే మనకి ఇప్పుడు ఈ విధంగా వస్తున్నాయన్నమాట.
హ్మ్.
కానీ చాలామంది అంటారు దీనికి శాస్త్రీయంగా సైంటిఫిక్గా ఏమీ బేస్ లేదు అని అంటారు.
హ్మ్.
మీరందరూ ఎవరైతే ఇలా అంటున్నారో వాళ్ళందరూ మీ దగ్గర ఫోన్లు ఉన్నాయి కదా, స్మార్ట్ ఫోన్లు, డాక్టర్ ఐన్ స్టీవెన్సన్ అని నొక్కండి మీరు గూగుల్లో, మీకు వస్తుంది. ఒక డాక్టర్ ఆయన రీసెర్చ్ చేసి ఐదు వేల మంది రీఇన్కార్నేషన్ కేసులు కనిపెట్టుకున్నారనమాట. ఆయన పుస్తకంలో పెట్టారు.
హ్మ్.
ఎంత?
హ్మ్.
ఐదు వేల రీఇన్కార్నేషన్ కే అంటే వాళ్ళకి పూర్వజన్మలో వాళ్ళు ఎక్కడ, ఎవరు, ఏ ఊర్లో ఉన్నారు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ భార్య భర్త, అన్ని విషయాలు వాళ్ళకి తెలుసు.
హ్మ్.
మొన్ననే నాకు వాట్సాప్లో ఒక ఫార్వర్డ్ మెసేజ్లో చూసాను అనమాట.
హ్మ్.
మీకు ట్విన్ టవర్స్ టెర్రరిస్ట్ అటాక్ తెలుసు కదండి, అప్పుడు ఆ ట్విన్ టవర్స్ పడిపోతాయి.
అవును. హ్మ్.
అందులో ఒక ఆయన వాళ్ళ పేరెంట్స్కి చెప్తూ ఉండేవారు అనమాట. ఆయనకి హైట్స్ అంటే భయం. ఆయన ట్విన్ టవర్స్లో పనిచేసే వాళ్ళని, వాళ్ళ పేరు అన్నీ కూడా చెప్పారు. దాని తర్వాత వాళ్ళు రీసెర్చ్ చేస్తే అక్కడ చనిపోయిన ఆయనే మళ్ళీ వాళ్ళకి పిల్లవాడుగా పుట్టారు అని చూస్తారనమాట. మన భారతదేశంలో కూడా ఎన్నో కేసులు ఉన్నాయి రీఇన్కార్నేషన్.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ డాక్టర్ ఐన్ స్టీవెన్సన్ రీసెర్చ్ మీద నేను రీఇన్కార్నేషన్ ఉందని చెప్పట్లేదు. కృష్ణుడు భగవద్గీతలో చెప్పారు, దాతస్సి ధ్రువోముత్తు ధ్రువం ముత్తు.
హ్మ్.
మళ్ళీ ఎప్పుడైతే ఎలా అయితే ఒక వ్యక్తి ప పుట్టారో ఆయన మరణించక తప్పదు, మరణించాక పుట్టక తప్పదు.
పుట్టక తప్పదు.
మరండి మరి ఇలానే మనం పుడుతూ చనిపోతూ పుడుతూ చనిపోతూ ఇలానే ఉంటామా? మరి దీనికి ఏమీ సొల్యూషన్ లేదా అని అంటే ఉంది. ఏంటా సొల్యూషన్ అని అంటే పునరపి జననం పురనపి మరణం పురనపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే భజ గోవిందం భజ గోవిందం.
హ్మ్.
శంకరాచార్యులు చెప్తారనమాట, అయ్యా ఈ జన్మ మృత్యు పరంపర మొత్తం కూడా తొలగిపోవాలి అని అంటే ఆ భగవంతుడి యొక్క నామస్మరణ చెయ్యండి, ఆ కృష్ణుడి యొక్క నామాన్ని పలుకుతూ ఉండండి అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మనకి ఈ జన్మ మృత్యు పరంపర ఆగదు ఎప్పటి వరకు అయితే భగవంతుణ్ణి ఆశ్రయించము.
ఎప్పుడైతే మనం భగవద్భక్తి ద్వారా భగవంతుణ్ణి ఆశ్రయిస్తామో తద్ధామ పరమం మమ, అక్కడికొక్కసారి వెళ్తే మళ్ళీ తిరిగి రావటం అనేది ఉండదన్నమాట.
ఓకే.
అటువంటి చక్కటి భగవంతుడి యొక్క సేవ చేసుకుంటూ మనం ఎల్లప్పుడూ ఉండొచ్చు.
ఓకే. గురూజీ, చాలామంది ఆహ్, పూర్వజన్మ కర్మలు ఏవైతే ఉంటాయో అవి మనకి ఇప్పుడు వస్తూ ఉంటాయి అని అంటారు. మరి ఆల్రెడీ మనకి ఆ కర్మలు ఇప్పుడు వస్తున్నప్పుడు ఇప్పుడు మళ్ళీ పుణ్యాలు చేయడం ఎందుకు ఈ జన్మలో?
పూర్వజన్మ చేసుకున్న పాప పుణ్యాలు ఇప్పుడు వస్తున్నాయి. మరి ఇప్పుడు ఎలా చేస్తావో నెక్స్ట్ జన్మ ఆధారపడి ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు చేసినవన్నీ మళ్ళీ జన్మలో ఆధారపడుతుంటాయి.
అంతే కదండి. అందుకు ఇప్పుడు ధార్మికంగా ఉండటం అవసరం.
హ్మ్. హ్మ్.
ముందు చేసుకున్న దాన్ని ఇప్పుడు స- కష్టము సుఖము అనుభవించాలి. కానీ నెక్స్ట్ ఇప్పుడు చూడండి, మేము ఇంజనీరింగ్ చేసేటప్పుడు ఎవరైనా ఫెయిల్ అయిపోయారనుకోండి ఏదైనా సబ్జెక్ట్లో, అది ఎరియర్ అంటారు, నెక్స్ట్ సెమిస్టర్లో రాయాలి.
హ్మ్. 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 హ్మ్.
అంతేకాని మేము రాస్తామండి ఆ సబ్జెక్ట్, కానీ మిగతా సబ్జెక్టులు ప్రిపేర్ అవ్వంటే మరీ ఎరియర్లు పడిపోతాయి కదా నీకు.
అవును.
కాబట్టి ఇంతకుముందు చేసిన తప్పో ఒప్పో అయిపోయింది, కానీ ఇప్పుడు నీ జీవితంలో నీకు ఆపర్చునిటీ ఉన్నప్పుడు ధార్మికంగా ముందుకెళ్ళు, ధర్మ మార్గంలో నడుస్తూ ఉండు.
హ్మ్.
ఇప్పుడు చేసిన దానికి నెక్స్ట్, ముందు చేసిన దానికి ఇప్పుడు ఎలా అయితే అనుభవిస్తున్నావో ఇప్పుడు చేసిన దానికి మళ్ళీ వచ్చేటప్పుడు అనుభవించాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ధార్మికంగా, అందుకే ఇప్పుడు ఆరాధన, ఈ యొక్క మంచి భగవద్భక్తి మార్గంలో ముందుకెళ్ళాలి అని ఎందుకు చెప్తారంటే, మళ్ళీ ఈ యొక్క కర్మ పరంపర మళ్ళీ మనకి రాకుండా మనం భగవంతుడిని చేరుకొని చక్కగా ఆయన యొక్క సేవ చేసుకోవాలి అని.
హ్మ్. ఓకే గురూజీ, ఫైనల్గా ఆడియన్స్ అందరికీ మీరు ఏదైనా చెప్పాలి అంటే ఏం చెప్తారు?
చెప్పేది ఒకటే విషయం, కార్తీక మాసం వస్తుంది, మనందరం కూడా చక్కగా కార్తీక మాసంలో ధార్మికంగా మంచిగా ప్రొద్దున పూట బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేసి భగవంతుడి యొక్క ఆరాధన చేసుకొని చక్కగా కార్తీక మాసంలో దీపాల యొక్క విశిష్టత చక్కగా భగవంతుడికి దీపాన్ని సమర్పణ చేసుకొని ఇవన్నీ చేసుకోవడానికి ఒకటే ఒక విషయం అండి గుర్తుపెట్టుకోండి, భగవంతుడికి మనం ఎంత దగ్గర అవుతున్నాం. ఇవన్నీ చేసినా సరే మన యొక్క అలవాట్లు, మన యొక్క మనస్సు, మన యొక్క వ్యక్తిత్వం అలానే ఉంది, ఈర్షతో, ద్వేషంతో, అసూయతో అని అంటే లాభం లేదు. కాబట్టి మీరందరూ మంచిగా కార్తీక మాసంలో వచ్చే ఉత్సవాలన్నీ కూడా చక్కగా చేసుకోవాలి. దీపావళి పండుగ, దీపము అనంటే అజ్ఞానాన్ని తీసేసి జ్ఞానాన్ని నింపేది. కాబట్టి మన జీవితంలో మనకి జ్ఞానం కావాలి అనంటే గీత, భాగవత, రామాయణాదులన్నీ కూడా చక్కగా అధ్యయనం చేయండి, శ్రవణం చేయండి. మంచిగా మీ అందరికీ కూడా భగవంతుడి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షాలు లభించాలి అని ఆ భగవంతుడికి ప్రార్థన చేస్తున్నాం. Hare Krishna.
Thank you so much అండి.
హరే కృష్ణ.